రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నగరపాలక సంస్థలు, పురపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క సమస్యని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ నేడు Andhra Pradesh municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కడప జిల్లా బద్వేలు పురపాలక సంఘంలో కూడా ఈరోజు యొక్క ధర్నా కార్యక్రమాన్ని Badvel municipal workers and employees union పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాం. ప్రధానంగా బద్వేలు పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి ఇరవై రెండు మంది అదనపు పారిశుద్ధ్య సిబ్బందికి నాలుగు నెలలుగా వేతనాలు అందక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ వేతనాలను తక్షణమే మంజూరు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈ అదనపు పారిశుద్ధ్య సిబ్బంది విశ్వ విపత్తు కరోనా లాక్డౌన్ కాలం నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రాణాలు తెగించి పనులు చేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. ఇటువంటి కార్మికుల్ని గతంలో రెండు వేల పదహైదో సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం బద్వేలు పురపాలక సంఘానికి మంజూరు చేసినటువంటి నలభై ఒక్క మంది అదనపు సిబ్బంది నియమించడానికి ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఈ కార్మికుల్ని ఆప్కాస్ సంస్థలో చేర్చేదానికి అవసరమైనటువంటి ప్రతిపాదనలు సిద్ధం చేసి ఈ కార్మికుల్ని కూడా ఆప్కాస్ సంస్థలో విలీనం చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ మధ్య కాలంలో చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకి జియో ఆర్టీ నెంబర్ ఇరవై ఐదు ప్రకారం సాధారణ మరణానికి రెండు లక్షలు, ప్రమాద మరణానికి ఐదు లక్షలు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఉత్తర్వుల మేరకు చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలకి పరిహారాన్ని కూడా చెల్లించకుండా ఈ రోజు మీనమేషాలు లెక్కిస్తున్నటువంటి పరిస్థితి బద్వేలు పురపాలక సంఘంలో ఉంది. ఈ రోజు అటువంటి కార్మికుల యొక్క జీవనోపాధి నిమిత్తం ఆ కార్మికుల కుటుంబాల ఒకరికి ఉద్యోగ అవకాశాన్ని కల్పించడానికి అవసరమైనటువంటి ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రతినిత్యం చెత్తను తరలించేటువంటి సందర్భంగా ఈ రోజు వాహనాల మీద పనిచేసేటువంటి కార్మికులకి ప్రాణాలకి రక్షణకి కరువు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు చెత్త తరలించేటువంటి వాహనాలు పూర్తి ఫిట్నెస్ లో లేవు. అనేక రకాలైనటువంటి మరమ్మతులు గురైనాయి, అనేక రకాలైనటువంటి రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లు కూడా చేపించకుండా ఈ రోజు వాటిపైనే పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు అనుకోనటువంటి సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతే కార్మికుల ప్రాణాలకి రక్షణ ఎవరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులని, పాలకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లాగే గత సంవత్సరం చేసినటువంటి పదహారు రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం పదహారు రోజుల సమ్మెని పని దినాలుగా గుర్తించి జీతం ఇవ్వని చెప్పేసి ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ నేటికి సంవత్సరం గడుస్తున్న ఈ యొక్క బద్వేలు మున్సిపాలిటీలో పదహారు రోజుల సమ్మెకాలం వేతనం కూడా మంజూరు చేయనటువంటి దుస్థితి ఉంది. కార్మికులకి అవసరమైనటువంటి కొబ్బరి నూనె, చప్పులు, అట్లాగే బట్టలు తదితర సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులని, పాలక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకపోతే రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆ మున్సిపల్ అధికారుల్ని, పాలక వర్గాన్ని హెచ్చరిస్తున్నాం.